ఫ్రెండ్స్ నమస్తే. అయితే ఈరోజు మేము మండే ఇప్పుతున్నాం ఫ్రెండ్స్. ఆ మండే ఇప్పి ఎట్లా చల్లాలి ఏం కథ అనేది మొత్తం నేను వీడియో ఈ ఈ వీడియోలో మొత్తం నేను మీకు చూపిస్తా. ఇదిగో మండే మంచిగా మొలక వచ్చింది, మొలక వచ్చింది. నీట్గా ఇప్పుతాం. ఇప్పిన తర్వాత ట్రాక్టర్ అది కరెక్ట్ చేసుకొని ఏ విధంగా చల్లుకోవాలనేది మొత్తం నీకు నేను చూపిస్తా. స్టార్ట్. ఫ్రెండ్స్ చూడండి, ఇగో మొలక చాలా మంచిగా వచ్చింది. ఈ విధంగా వచ్చిన మొలకను అనేది మనము మంచిగా ఇట్లా ఇప్పుకోవాలన్నమాట. ఈ సైడ్ల నుంచి ఒక్కొక్క సైడ్ నుంచి ఇట్లా ఇప్పుకొని ఇట్లా గెలవరించుకుంటూ సంచులకు ఎత్తుకొని మనం కరియట ఎక్కడైతే చేసినామో అక్కడికి తీసుకెళ్ళి వెదజల్లుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఎత్తు సంచికి అట్లా ఇట్లా ఈ విధంగా మనం సంచులకు ఎత్తుకుని అన్నీ మంచిగా చేసుకొని మళ్ళీ నీడపాటుగా పెట్టుకొని ట్రాక్టర్ సైజ్ చేసిన తర్వాత మొత్తం వెదజల్లుకోవడానికి మంచి అనుకూలంగా ఉంటుంది. మొలక మాత్రం సూపర్ వచ్చింది ఫ్రెండ్స్. ఇది జేజేలు చూడండి. మొన్న సాయంత్రము నేను మండే కట్టినా, ఎంత మంచిగా వచ్చిందంటే మొలక అంత మంచిగా వచ్చింది. మొన్న సాయంత్రం మండే కట్టినా నిన్న ఒక్కటే ఏం లేదు చూడు. ఈరోజు మొత్తం కంప్లీట్గా మంచిగా మొలక మాత్రం సూపర్గా పగిలింది. ఒక్క గింజ కూడా ఫెయిల్యూర్ లేదు. చాలా మంచిగా అంటే చాలా మంచిగా వచ్చినాయి గింజలు. స్టార్ట్. ఫ్రెండ్స్ మొలక అయితే ఇప్పిన ఫ్రెండ్స్, తీసుకెళ్ళి దాంట్లో కరియట్లు చేసిన తర్వాత చల్లాలి. మీ ఆశీర్వాద బలంతోన మొలక మంచిగా వచ్చేటట్లు ఆశీర్వదించండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ఆ బాక్స్లో పోయి అట్లా ఇంకొక బాక్స్కి అయితే ఒకటి ఇంకొక బాక్స్ కావచ్చు. బాక్స్కి మొత్తం కట్టిన తర్వాత మొత్తం తటగా అది తట సంచులు తడిపి వేయాలి చూడండి. ఎందుకంటే మొలక ఆరిపోకుండా ఉంటుంది. మనం ట్రాక్టర్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలంటే కొంచెం కష్టమవుతుంది ఫ్రెండ్స్. మనకైతే ట్రాక్టర్ వచ్చేసింది. వచ్చి అది మొత్తం కరియట్ అవుతుంది అనమాట. అంటే ఒడ్లు చల్లుకోవడానికి మనకు అనుకూలంగా కరియట్ చేసుకున్న తర్వాత దాన్ని లెవెలింగ్ అనేది చేసుకోవాలి. ఇంకా లెవెలింగ్ చేసుకొని మనం మలక అలుకుంటే చాలా మంచిగా రావడానికి అలక అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎత్తులు తగ్గులు ఉండకూడదు. అందుకే రోటోవేటర్ రెండు సార్లు కొట్టేది నాలుగు సార్లు కొట్టమని చెప్తున్నా. గొర్రు కొడదామంటే గొర్రు రాలేదు ఫ్రెండ్స్. అందుకొరకే ఇది చూడండి, పైపు తీసుకొని నా కొడుకు లెవెల్ చేస్తుంటాడు చూడు. అది అంటే ఎక్కడైనా ఎచ్చులు తగ్గులు ఉన్నాయనుకో, ఆ ఎచ్చులు తగ్గులు ఉన్న కాడ అట్లా పైపుతోనే మొత్తం సర్దుకొస్తే గుంతలు ఏమైనా సన్న సన్న ఉన్న గుంతలు మొత్తం బూడుకొని మంచిగా లెవెల్ అవుతుంది. లెవెల్ అయితే ఇంకా మనం మొలక చల్లనికి మంచిగా అనుకూలంగా ఉంటుంది. సంచులు మోస్తాం ఫ్రెండ్స్. ఇంకా సంచులు మోసిన తర్వాత మొలక చల్లేటిది. వాటర్ కూడా పెట్టినాం, ఇగో వాటర్ దుంకుతున్నాయి. కొంచెం నీళ్లు నిండుకోవాలన్నమాట. మళ్ళీలో కొద్దిగా నీళ్ళు నిండుకుంటే వండ అనేది లోపలికి మంచిగా కూర్చుంటుంది. కూర్చున్నాక పైన తేటగా మొలక చల్లితే మంచిగా ఇది అవుతుంది.